అరషెకెలు పన్ను బైబిల్లో ప్రస్తావించబడిన ఒక ప్రత్యేకమైన పన్ను. ఇది ప్రధానంగా పాత నిబంధనలో మరియు కొత్త నిబంధనలో కనిపిస్తుంది. కొత్త నిబంధనలో యేసు కాలంలో ఈ పన్ను అమలులో ఉండేది. కపెర్నౌములో యేసు శిష్యుడు పేతురు అర్ధ షెకెలు పన్ను గురించి ప్రశ్నించబడ్డాడు. అప్పుడు యేసు పేతురును సముద్రానికి పంపించి ఒక చేప నోటలో ఉన్న నాణెంతో చెల్లించమని చెప్పాడు. ఇది యేసు దేవుని కుమారుడు అనే సంగతిని తెలియజేయడమే కాకుండా ఆయన విధేయతను కూడా చూపిస్తుంది. మత్తయి 17వ అధ్యాయం 24 నుండి 27 వరకు ఈ విషయాన్ని మనం చూడగలం. వారు కపెర్నహూమునకు వచ్చినప్పుడు అరషెకెలు అను పన్ను వసూలు చేయువారు పేతురునొద్దకు వచ్చి, మీ బోధకుడు ఈ అరషెకెలు చెల్లింపడా అని ఎడుగగా చెల్లించుననెను. అతడు ఇంటిలోనికి వచ్చి మాటలాడకమునుపే యేసు ఆ సంగతి ఎత్తి, సీమోనా, నీకేమి తోచుచున్నది? భూరాజులు సుంకమును పన్నును ఎవరి యొద్ద వసూలు చేయుదురు? కుమారుల యొద్దనా అన్యుల యొద్దనా అని అడిగెను. అయినను మనము వారికి అభ్యంతరము కలుగజేయకుండునట్లు నీవు సముద్రమునకు పోయి గాలము వేసి మొదట పైకి వచ్చు చేపను పట్టుకుని దాని నోరు తెరచిన యెడల ఒక షెకెలు దొరకును. దానిని తీసుకుని నా కొరకును నీ కొరకును వారికిమ్మని అతనితో చెప్పెను. అర షెకెలు పన్ను దేవుని మందిర నిర్వహణ కోసం ప్రతి పురుషుడు చెల్లించాల్సిన పన్ను. ఇది పాత నిబంధనలో ప్రారంభమై యేసు కాలంలో కొనసాగింది. యేసు ఈ పన్నును ఒక అద్భుతం ద్వారా చెల్లించాడు. దీని ద్వారా ఆయన యొక్క దివ్యత్వాన్ని వెల్లడించారు. షెకెలు గురించి మరొక వీడియోలో తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.